ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే క్రైస్తవ జీవితంలో శోధన అన్నది చాలా ప్రాముఖ్యమైనది. చదువుకుంటున్న విద్యార్థి పరీక్షలు వ్రాసే సమయము వచ్చినప్పుడు ముందుగా చదువుకొని సిద్ధపడి ఉంటాడు. పరీక్షలు చక్కగా వ్రాసి విజయం సాధిస్తాడు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా మనకు అనేక పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఈ పరీక్షలో విజయము సాధించాలంటే మనము ముందుగా ప్రార్థనలో సిద్ధపడి ఉండాలి. చాలామంది ప్రార్థన చేస్తే శోధనలు రావని అనుకుంటున్నారు. ఇది సరికాదు. ప్రార్థన చేసినా చేయకపోయినా క్రైస్తవ జీవితంలోనికి శోధన అన్నది తప్పనిసరిగా ఎదురవుతూ ఉంటుంది. ఈ శోధన వచ్చినప్పుడు మనము భయపడకుండా ధైర్యముగా నిలిచి దానిని జయించటానికి ప్రతిదినము విశ్వాసముతో మనము ప్రార్థన చేయాలి. ప్రభు అప్పగింపబడిన దినము రాత్రి ప్రభువైన యేసు పేతురు, యోహాను, యాకోబును వెంటబెట్టుకుని గెత్సెమనే అనే చోటికి వెళ్ళి మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పినప్పుడు వారు ఆయన మాట వినక నిద్రమత్తులైరి గనుక ప్రభువైన యేసు బంధింపబడినప్పుడు వారు ధైర్యముగా అక్కడ నిలువక భయపడి పారిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, పేతురైతే యేసు ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు అబద్ధము పలికినవాడుగా ఉన్నాడు. కారణం, వారు మెలకువగా ఉండి ప్రార్థన చేయలేదు గనక వారి శోధనలో పడిపోయి దేవుణ్ణి విడిచిపెట్టారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో కూడా మనకు అనేక శోధనలు, శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని జయించాలి అంటే మనం ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో నిలిచి వాక్యమును ధ్యానించుకొనుచు మెలకువగా ఉండి ప్రార్థన చేయుచూ ఉండాలి. మెలకువగా ఉండటం అంటే నిద్రపోకుండా ఉండటము కాదు, గాని ఈ లోక సంబంధమైన కోరికలు, సుఖభోగాల మీద దృష్టిని పెట్టక ఆత్మ సంబంధమైన వాటి అందును దేవుని వాక్యమందును దృష్టి పెట్టాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధమైన కోరికలకు తృప్తి అంటూ ఉండదు. అనుభవిస్తున్న కొద్దీ ఇంకా సుఖము కావాలని కోరుకునే మత్తు వంటిది. ఈ మత్తులో ఉన్నవారికి దేవుడే అక్కరలేదు. అటువంటి వారు శోధనలు, శ్రమలు వచ్చినప్పుడు వాటిని తట్టుకోలేక, తప్పించుకునే మార్గము తెలియక నశించిపోతూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము భూ సంబంధమైన వాటి యందు మనస్సు ఉంచక ఆత్మ సంబంధమైన వాటి యందు మనస్సు ఉంచి ప్రతినిత్యము దేవుని సన్నిధిలో నిలిచి వాక్య ధ్యానము చేయుచు స్తుతిస్తూ ప్రార్థన చేయాలి. వాక్యము మనకు మార్గము చూపిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ప్రార్థన విజయాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, విన్న వాక్యానుసారముగా మనము కూడా మెలకువ కలిగి ఈ లోకానుసారమైన ఆశల పట్ల మత్తులమై ఉండక నిరంతరము నిత్యము ఆయనను స్తుతిస్తూ కీర్తిస్తూ ప్రార్థించేవారిగా ఉండులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రార్థన జీవితాన్ని కోల్పోయాం, లోకములో కలిసిపోయాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి, నిద్రమత్తు నుండి మమ్మల్ని విడిపించండి నాయన. అయ్యా, వేకువనే లేచి విధేయత కలిగి ప్రార్థన చేసుకునే మనస్సును అనుదినము వాక్యాన్ని ధ్యానించే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రార్థన లేకపోవడం వల్ల శోధనలలో పడిపోతున్నాం, వేదనలతో నలిగిపోతున్నాం. మమ్మల్ని మన్నించండి. దుష్టుని చేతి నుండి మమ్మల్ని తప్పించండి నాయన. అయా, మెలకువ కలిగి ప్రార్థిస్తూ శోధనలు జయిస్తూ మీకు మహిమ తెచ్చే మంచి జీవితాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.